శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. ఈ రోజున మనమందరము కూడా Bhava Mantra ఛానల్లో శ్రావణ మాసము సోమవారం రోజున ఈశ్వరారాధన ద్వారా గొప్ప ఐశ్వర్యం పొందేటువంటి మార్గాన్ని తెలుసుకుందాం. అసలు శ్రావణ మాసంలో ఈశ్వరారాధన చేయడం వల్ల ఏం కలుగుతుంది అంటే, పురాణాల్లోకి వెళ్తే చాలా పెద్ద కథలుగా ఉంటాయి. నేను చాలా సులువుగా చెప్తాను. శ్రావణ మాసంలో కుబేరుడు ఈశ్వరుని యొక్క ఆరాధన చేసి గొప్ప ఐశ్వర్యాన్ని పొందాడు, కుబేర పదవిని పొందాడు. ఆయన లక్ష్మీదేవి యొక్క భాండాగారానికి ఆయన అధిపతి. అంటే గ లక్ష్మీదేవి దగ్గర ఉండేటువంటి నిధులన్నిటికీ కూడా తాళాలు, ట్రెజరర్ కుబేరుడు అనమాట. ఆయన అంత గొప్ప పదవిని పొందాడు. కాబట్టి శ్రావణ మాసంలో ఎవరైతే ఈశ్వరుని యొక్క ఆరాధన చేస్తారో వారికి గొప్ప అద్భుతమైన శుభ ఫలితములు కలుగుతాయి. అలాగే శ్రావణ మాసము మొదటి సోమవారం రోజున ఏమి చెయ్యాలి అనేది నేను చెప్తాను. ఐదు బిల్వదళములను తీసుకుని ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర మొదలైన పంచామృతములను కలుపుకొని శివాలయం దగ్గరికి వెళ్ళండి. ఒకవేళ శివలింగం మీ ఇంట్లో ఉంటే మీరు ఆ శివలింగం దగ్గరికి వెళ్ళి ముందుగా నీరు పోసి తర్వాత ఈ పంచామృ ఐదు బిల్వదళములు శివలింగం పైన పెట్టి ఈ పంచామృతలను అభిషేకించండి. అభిషేకించిన తర్వాత మరలా నీరు పోసి శివలింగాన్ని శుభ్రం చేసి మరలా ఒక పదకొండు బిల్వదళములు ఈశ్వరునిపై ఉంచి, స్వామి నాకు ఉన్నటువంటి సకల దరిద్రములు, కష్టములు, బాధలు తొలగించి నాకు ఐశ్వర్యమును ప్రసాదించు అని చెప్పి స్వామిని ప్రార్థించి తరువాత శంకరాయ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని జపం చేయాలి. శంకరుడు అంటే శుభములను కలిగించువాడు అని ఒక అర్థము. శుభము అంటే ఇంటినందు సుఖము, సంతోషము, ఆనందము పొందగలగడం. అంటే ఎంత ధనం ఉన్నా కానీ ఇంట్లో సుఖ సంతోషాల ఆనందాలు కొంతమందికి ఉండవు. కొంతమంది దగ్గర సుఖ సంతోషాల ఆనందాలు ఉంటాయి కానీ ధనం ఉండదు. ఇలాగ రకరకాలుగా ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగి శుభమును కలిగించుటకై చాలా సులువుగా చెప్పబడినటువంటి తంత్రము. దీన్ని ఆచరించిన వారికి సమస్త శుభములు కలుగును. ఈ శ్రావణ మాసం మొదటి సోమవారం నుంచి రెండో సోమవారం వరకు కూడా ఈ శంకరాయ నమః అనేటువంటి జపాన్ని చేస్తూ ఉండవలెను. అది మీ శక్తి అనుసారము కూడా చెయ్యవచ్చు. నూట ఎనిమిది నుంచి వెయ్యి సార్లు దాకా చెయ్యవచ్చు. అలాగే శ్రావణ మాసం సోమవారం అభిషేకము మహాశివరాత్రి రోజున ఈశ్వరునికి అభిషేకము చేసిన దానికంటా కూడా ఎక్కువ శుభ ఫలితములను ఇచ్చును. శుభం. మీ Bhava Mantra.